హలో అండి, అందరు ఎలా ఉన్నారు? సో మేము రీసెంట్గా స్వర్ణగిరికి అనేది వెళ్ళడం జరిగిందండి. ఎంత ప్రశాంతమైన చోటు అసలు. చూడండి, ఎంట్రీలోని శ్రీనివాస పాదాలు అనేది ఉంటాయి. సో నేను మొత్తం వీడియో చూపిస్తున్నాను మీకు. సో శ్రీనివాసుని పాదాలండి. అక్కడ మా మమ్మీ, మా డాడీ, కానీ ఫేస్ అనేది నేను క్లియర్గా తీయలేదు. సో ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. లోపల చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము, అరౌండ్ ఫైవ్ are six ఆ టైంలో. సో ఎంత జనాభా ఉన్నారు ఆ రోజు, సాటర్డే అనమాట. సో సాటర్డే శ్రీనివాసునికి ప్రత్యేకమైన రోజు కదా, ఇంకా అది చెప్పనవసరం లేదు. సో మా మమ్మీ ఇక్కడ, మా మమ్మీ వచ్చేసి శ్రీనివాసుని భక్తురాలండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందో నిజంగా చెప్తున్నాను. మన హైదరాబాద్లోనే ఉంది అది. లైక్ ఇప్పుడు ఘట్కేసర్ క్రాస్ అయ్యాక, లైక్ భువనగిరి క్రాస్ అయ్యాక ఉంటుందన్నమాట. ఎవరికైనా తెలీదు అని అంటే నాకు కమెంట్ చేయండి, నేను అడ్రస్ అనేది, లొకేషన్ అనేది సెండ్ చేస్తాను డెఫినెట్గా. సో స్వర్ణగిరి అండి, రీసెంట్గా కట్టారు ఇది. రీసెంట్గా అంటే ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటాను. ఎంత అందమైన చోటు, ప్రశాంతంగా ఉంది అసలు. ఇక్కడ టూ ఉంటాయండి, ఫ్రీ టికెట్ ఉంటుంది అండ్ స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. సో ఫ్రీ టికెట్ వచ్చేసి మనకు లైన్ అనేది ఉంటుంది. సో సాటర్డేస్ కాకుండా సాటర్డేస్ కూడా వెళ్ళొచ్చు, బట్ కొంచెం రష్ ఎక్కువ ఉంటుందన్నమాట. సండేస్ అలా వెళ్ళొచ్చు అనమాట. ఇది లాంగ్ వీడియో కాబట్టి ఫేస్ అనేది క్లియర్గా కనిపించట్లేదు, బట్ ఎనీవే ఏం కాదు. చాలా ప్రశాంతంగా అనిపించింది. వెళ్ళాలనుకున్నాము, వెళ్ళాం ఫైనల్గా. సో మళ్ళీ ఒకసారి విజిట్ చేయాలి. మీరు కూడా ఎవరికన్నా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. మనలో ఉన్న బాధలు అనేది దైవత్వం అంటే దేవునికి చెప్పుకుంటే ఖచ్చితంగా పోతుంది అనేది నా నమ్మకం. సో ఇది శ్రీనివాసుని పాదాలు, ఇక్కడ నేను మొక్కుతున్నాను. ఎంత అందమైన చోటు, నిజంగా ఎక్కడ చూడలేను నేను ఇది. తిరుమల, మన తిరుమలకి వెళ్తే ఎలా ఉంటుంది తిరుపతికి, సేమ్ అలాగే ఉందండి ఇక్కడ కూడా. సో ఇది యాక్చువల్గా నేను వర్టికల్గా తీసాను ఫొటోస్. ఇది లాంగ్ వీడియోలో అప్లోడ్ చేసేటప్పుడు హారిజెంటల్గా వచ్చింది కాబట్టి ఫేస్ అనేది హాఫే పడింది. సో ఇక్కడ కూర్చొని ఫొటోస్ దిగాము, నేను రీల్స్ చేశాను, మా మదర్ కూడా రీల్స్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది మేము వెళ్ళి, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అనమాట, బ్యాక్ సీనరీ కూడా బాగుంది. అక్కడ మనం ఏమన్నా తీసుకొని కూడా వెళ్ళొచ్చు అనమాట, పులిహోర కానీ ఏదన్నా, అంటే అక్కడ కూడా అమ్ముతారు, బట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి భువనగిరి క్రాస్ అయ్యాక ఉంటుంది. కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది. మన హైదరాబాదే, వరంగల్ కిందకు వస్తుందన్నమాట. స్వర్ణగిరి అంటారు. ఎవరైనా విజిట్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. ప్రశాంతమైన చోటు. ఎన్ని బాధలున్నా కూడా వన్స్ మనం ఆ దేవునికి చెప్పుకుంటే ఖచ్చితంగా మన బాధలు అనేది తీరుతాయని నా నమ్మకం. ప్రతి మనిషిలో దైవత్వం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఒకానొక టైంలో అది బయటపడుతుంది. కానీ నేనైతే డివోటీ ఆఫ్ గాడ్. ఖచ్చితంగా ఏ టెన్షన్స్ ఉన్నా కూడా నాకు దేవుని పాటలు వింటే కానీ, దేవుని స్మరణ చేస్తే కానీ ఆనందం వేస్తుంది. ఇది బ్యాక్ అన్నమాట. వీడియో తీశాను ఇక్కడ. అక్కడ వాటర్ ఫాల్ లాగా కూడా ఉంది. అక్కడ కృష్ణుడు ఉంటాడు. చాలా అందమైన ప్రశాంతమైన చోటు. మేము మార్నింగ్ అలా స్టార్ట్ అయ్యాము, అరౌండ్ హాఫ్ నూన్ అనుకోండి. ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నామండి. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందో. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. వీడియో మొత్తం చూడండి. చాలా అందమైన చోటు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.